టీడీపీ సమావేశాల్లో ఎప్పుడు కూడా నాన్ వెజ్ అనేది తక్కువ ఉంటుంది, నాన్ వెజ్ పెట్టరు, ఎప్పుడు వెజిటేరియన్ బాగా వెరైటీ ఎక్కువ పెడుతుంటారట ఈ రాష్ట్ర స్థాయి సమావేశాల్లో ఎమ్మెల్యేలు వాళ్ళంతా పాల్గొన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
అది తొలిసారిగా మొన్న లోకేష్ గారు నాయకత్వంలో పెద్ద ఎత్తున నాన్ వెజ్ బాగా పెట్టారంట, మటన్ బిర్యానీలు, చికెన్లు అవి బాగానే పెట్టారంట.
హ్మ్.
అయితే హాఫ్ డే సెషన్స్లో తర్వాత మధ్యాహ్నం లంచ్ బాగా అందరూ నాన్ వెజ్ ఆరగించేసి చంద్రబాబు నాయుడు గారు ఏమో బాగా గట్టిగా చెప్తున్నారు, విన్నట్టే విన్నారు.
హ్మ్.
తిన్న తర్వాత దాదాపు నలభై మంది ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టేశారు.
హ్మ్.
అంటే ఆఫ్టర్నూన్ సెషన్స్కి ఈవినింగ్ వరకు జరిగింది, ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ వరకు జరిగింది.
హ్మ్.
ఆఫ్టర్నూన్ అంతా మిగతా రాష్ట్ర స్థాయి నాయకులు వాళ్ళు వీళ్ళు పాల్గొని నలభై మంది ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టారు.
హ్మ్.
అంటే చంద్రబాబు నాయుడు గారు మనము అందించిన సుపరిపాలన ఎలా ఉంది, గడప గడపకు వెళ్ళండి, వెళ్ళిన తర్వాత ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది తెలుసుకోండి, మీరు ప్రజల్లో ఉండండి, ఉంటేనే ప్రజలు నెక్స్ట్ మీరు మళ్ళా ఎమ్మెల్యే అవుతారు.
హ్మ్. హ్మ్.
చాలామంది జూనియర్లు ఉన్నారు ఇక్కడ, జూనియర్లు అంతా చాలా నేర్చుకోవాలి, నేర్చుకోకుండా ఇష్టానుసారం మీరు ఉంటే గినా భవిష్యత్తులో మీరు మాజీలు అయిపోతారు.
హ్మ్. హ్మ్.
ఇలాగే సుదీర్ఘకాలం ఎమ్మెల్యేలుగా ఉండాలి, ఇంకా రాజకీయ జీవితాన్ని అనుభవించాలనుకుంటే ప్రజల్లోకి వెళ్ళండి అని చెప్పారంట.
హ్మ్.
చెప్పినప్పటికీ కూడా కొంతమంది నలభై మంది దాకా ఎమ్మెల్యేలు మంచిగా ఫుల్గా భోంచేసుకొని నాన్ వెజ్ పెట్టారు కదా బాగా, నలభై మంది డుమ్మా కొట్టి వెళ్ళిపోయారంటే అసలు ఏం సందేశం ఇస్తున్నారు?
హ్మ్.
అసలు చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఇంతకు అమలు అవుతుందా లేదా?
హ్మ్. అంటే ఇదే విషయం మీద ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా సీరియస్ అయ్యారు. సీరియస్ అయ్యి ఒక నలుగురు ఎమ్మెల్యేలకి నేను ఆల్రెడీ ఇప్పటికే ఫోన్లు చేశాను, మీ ప్రవర్తన మార్చుకోవాలి అని చెప్పి కూడా చెప్పినట్లుగా కూడా తెలుస్తుంది.
అదే
ఇంకా ఎమ్మెల్యేలకి ఫోన్లు కూడా వెళ్ళనున్నాయి.
కరెక్ట్. చంద్రబాబు నాయుడు ఒకటే అన్నారంట, ఇక వన్ టు వన్ కూడా ఎమ్మెల్యేలతో నేను వన్ టు వన్ కూర్చోబోతున్నాను, ముఖాముఖి కూర్చోబోతున్నాను, ఎవరి పనితీరు ఎలా ఉందని డైరెక్ట్గా నేను వాళ్ళతో మాట్లాడుతున్నాను.
ఉమ్. ఉమ్.
అందులో భాగంగా తొలి విడతగా నలుగురు ఎమ్మెల్యేలు, దానికి సంబంధించి రాయలసీమ నుంచి ఒక ఇద్దరు ఏమో ఉన్నారు మనకు, ఇక ఉత్తరాంధ్ర నుంచి ఒకరు వాళ్ళు మనకు నలుగురు, ప్రకాశం జిల్లా అనుకుంటే ఒకరు, నలుగురు ఏమో ఎమ్మెల్యేలు ఉన్నారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు నలుగురిని పిలిచారు. నలుగురిని పిలిచి తనదైన శైలిలోనే సుతిమెత్తగా చంద్రబాబు నాయుడు గారు ఏదో వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలిసింది.
ఉమ్.
అయితే ఆ నలుగురు ఎవరు అనేది మిగతా ఎమ్మెల్యేలలో ఒక చర్చ అయిపోయింది అనమాట.
చర్చ. ఉమ్.
ఎవరు ఆ నలుగురు ఎవరు అని ఎట్టకేలకు తెలుసుకుంటారు, తెలుస్తుంది. తెలుసుకుని ఏం మాట్లాడారు, ఏం షెండింగ్ ఇచ్చారు, ఏమన్నా కోట ఎలా ఉంది, కోటింగ్ ఎలా ఉంది అని తెలుసుకొని, అంటే మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ వంతు వచ్చి వాళ్ళని పిలిచేటప్పుడు ఎలా మేము ప్రిపేర్ కావాలి, చంద్రబాబు నాయుడు గారి ప్రశ్నలకు మేము ఎలా సమాధానం చెప్పారు దాంతో ఉన్నారనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవన్నీ మనం పక్కన పెడితే గడప గడపకు సుపరిపాలన పేరుతో గడప గడపకు వెళ్ళబోతున్నారనమాట.
ఉమ్. అవును.
మంచి కార్యక్రమమే.
ఉమ్.
అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చేస్తే నాలుగు సంవత్సరాలు ఎమ్మెల్యేలందరినీ కూడా గడప గడపకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది పంపించారనమాట.
అవును.
పోవడము, పాంప్లెట్ ఇవ్వడము, టిక్కులు వేయడం అనమాట.
ఉమ్. ఉమ్.
నవరత్నాలు నవరత్నాల్లో నీకు ఇది వచ్చింది, ఇది వచ్చింది, ఇది వచ్చింది, రైట్ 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 నమస్తే పెట్టడము, టిక్కులు వేసుకోవడము, రావడము జరిగింది.
పథకాలు. ఉమ్. ఉమ్.
నాలుగేళ్ల పాటు చేసినా కూడా ఏం జరిగిందనేది మనం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మనం చూసాము.
ఉమ్.
మరి ఏడాది పాలనలో మళ్ళీ ఎమ్మెల్యేలు వెళ్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఎమ్మెల్యేలు చాలా ప్రాంతాల్లో ఎమ్మెల్యేలు ఎలా ఉన్నారంటే ప్రజలను కావచ్చు, వ్యాపారస్తులు, ఇతరత్వను జల్లగల్లా పట్టి పీల్చుకొని తింటున్నారు. ఇటీవల సర్వే కూడా వచ్చింది కదా, రెడ్ మార్కింగ్లో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఆరెంజ్లో ఎంతమంది ఉన్నారు, గ్రీన్లో ఎంతమంది ఉన్నారు, కొన్ని సర్వేలు కూడా వచ్చాయన్నమాట.
ఉమ్. ఉమ్.
అలాంటి ఎమ్మెల్యేలు ఎలా వెళ్తారు అసలుకి? సరే, ఏడాది సుపరిపాలనలో గడప గడప వెళ్తే ఏం చెప్తారు ఇప్పుడు?
ఉమ్.
చెప్పాలంటే ఈయన ఆరు గ్యారంటీలు ఉన్నారు.
అవును.
సరే, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ఇచ్చారనమాట. అమ్మఒడి కింద ఆయన ఏం చేశారు, ఒక్కొక్క విద్యార్థికి కూడా
ఉమ్.